మాట్లాడు నా పేరు తమ్మిశెట్టి నాగమణి అండి మా వారు చనిపోయారు నాకు ఇద్దరు పిల్లలు నేను ఇళ్ళకి వెళ్ళి గిల్టు నాగలు అమ్ముతా ఉంటాను గిల్టు నాగలండి చెవులవి కానీ గాజులు అలాంటివి దండలు అవన్నీ అమ్ముతాను నాకు వచ్చే ఆదాయం రోజుకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వస్తాయి గానీ ఈ అన్నం క్యాంటీన్ లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్లి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే రెండు వందలు నూట యాభై రూపాయలు పెట్టి తినలాక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులు ఉన్న రోజులు ఉన్నాయండి ఈ అన్నం క్యాండ్ని పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావు మనం చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్తాను సార్ దేంట్లో వెళ్తావమ్మా ఆటోలో వెళ్తాను సార్ ఆటో చార్జ్ నువ్వు పే చేసుకొని వెళ్తావా సార్ అంటే ఎప్పుడు ఆటో దొరుకుతా ఆటోలో వెళ్తా ఆటోలు దొరుకుతాయి సార్ ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది సార్ ఎన్ని కేజీలు గా ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా అంటే సార్ చిన్న స్కూటర్ కదా నేర్చుకుంటానండి నేర్చుకొని నువ్వు పోయి అమ్ముతావా అమ్ముకుంటానండి అది చేస్తుందా పనిచేస్తుందండి అండి తగిలించుకుంటే బాక్స్ తగిలించుకొని వెళ్తానండి ఇప్పుడు దాకా ఈ అమ్మాయికి అదే అందుకని బాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన అందులో పెట్టుకుని వెళ్ళొచ్చు ఈ అమ్మాయికి స్కూటర్ కొనేయండి అదే మరి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనివ్వండి ఇంట్లోనే చార్జ్ చేసుకుంటుంది పెట్రోల్ బంక్ పోయే పని లేకుండా కొనుక్కుంటుంది అది వర్కౌట్ చేయండి ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి